బ్యాటింగ్‌లో టాప్ ఆర్డర్ తడబడినప్పటికీ కూడా శ్రేయస్ అలాగే అక్షర్ ఇద్దరు కూడా బాగా రాణించి ఒక ఫైటింగ్ స్కోర్‌నైతే న్యూజిలాండ్‌కి ఇచ్చారు. కానీ ఆ ఫైటింగ్ స్కోర్‌ని కూడా అస్సలంటే అస్సలు ఛేదించనివ్వకుండా వరుణ్ చక్రవర్తి తన స్పిన్ అంటే తన మిస్టరీ స్పిన్ మాయాజాలంతో 5 వికెట్లు తీసి ఊహించని విధంగా న్యూజిలాండ్‌ను దెబ్బ కొట్టాడు. అయితే ఇక ఈ క్రమంలో మ్యాన్ ఆఫ్ the match అవార్డునైతే అందుకున్న వరుణ్ చక్రవర్తి చాలా విషయాలను పంచుకున్నాడు. అయితే నేను బరిలోకి దిగుతున్నాను, న్యూజిలాండ్‌తో మ్యాచ్ ఆడబోతున్నాను అనేది నాకు గత రోజు రాత్రి తెలిసింది. అప్పటి నుంచి నాలో విపరీతమైన టెన్షన్ మొదలైంది. నిజం చెప్పాలంటే తట్టుకోలేనంత టెన్షన్ని పడ్డాను. అయితే చాలా ఓడిఐస్ నేనైతే ఇండియా తరఫున ఆడలేదు ఏమీ. ఎందుకంటే నాకు అనుభవం చాలా తక్కువ. నేను మైదానంలో కూడా బంతి వేసే ముందు చాలా టెన్షన్ పడ్డాను. ఆ విషయం అర్థం చేసుకున్న విరాట్ భయ్య, రోహిత్, శ్రేయస్, హార్దిక్ వీళ్ళు నలుగురు కూడా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వచ్చి నన్ను ఎంతగానో కూల్ చేశారు. వాళ్ళందరూ నాతో వచ్చి మాట్లాడుతూ, ఏముంది నువ్వు నీలా వెయ్యి, ప్రాక్టీస్ సెషన్స్‌లో నాకు వేశాననే నువ్వు అనుకో అంటూ విరాట్ భయ్య నాకు ఇచ్చిన మోటివేషన్ నిజంగా నన్ను 5 వికెట్లు తీసేలాగా చాలా ఎంకరేజ్ చేసింది. నన్ను కామ్ డౌన్ అవ్వమని చాలా చెప్పారు. అది నాకు ఎక్కువగా పనిచేసింది. ఇక నేను ఈరోజు దేశం కోసం ఆడుతున్నాను అన్న ఎక్సైట్‌మెంట్‌తో రాత్రి నిద్ర కూడా పోలేదు. చాలా టెన్షన్ పడ్డాను. ఎంత టెన్షన్ పడ్డానంటే నా జీవితంలో మొదటిసారి నేను ఇంత టెన్షన్ పడ్డాం. కాకపోతే కరెక్ట్ ప్లేసెస్‌లో బౌలింగ్ చేస్తే ఫలితం రాబట్టచ్చు అనే విషయాన్ని నేను ఒక ఓవర్ పూర్తయిన తర్వాత నాలో ఆ కాన్ఫిడెన్స్‌ని తెప్పించుకున్నాను. అయితే కుల్దీప్ యాదవ్, అక్షర్ పటేల్, జడేజా వీళ్ళు బౌల్ చేసిన విధానాన్ని నేను క్షుణ్ణంగా పరిశీలిస్తూ వచ్చాను. అంతేకాకుండా ఆ తర్వాత పేసర్స్ కూడా ఏ రకంగా బౌలింగ్ చేస్తున్నారనే విషయం పైన నేను ఫోకస్ పెట్టాను. దాంతో నాకు విషయం అర్థమైంది. ఈరోజు మొత్తం టీం అంతా శ్రమించి ఈ విజయాన్ని వరంగా అందుకున్నాము అంటూ వరుణ్ చక్రవర్తి చెప్పాడు. ఈ దెబ్బతో వరుణ్ చక్రవర్తి సెమీఫైనల్స్‌లో కూడా అడుగుపెట్టేశాడు.